భారత రాష్ట్రపతులు వారి యొక్క పదవీ కాలం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి భారత రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ఈయన 1950 జనవరి 26 నుండి 1962 మే 13 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. రెండవ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1962 మే 13 నుండి 1967 మే 13 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. మూడవ రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. ఈయన 1967 మే 13 నుండి 1969 మే 3న పదవిలో ఉంటుండగా మరణించారు. పదవిలో ఉంటుండగా మరణించడం వల్ల తాత్కాలిక రాష్ట్రపతిగా వరహగిరి వెంకటగిరి 1969 మే 3 నుండి 1969 జూలై 20 వరకు, జస్టిస్ మహమ్మద్ హిదయతుల్లా 1969 జూలై 20 నుండి 1969 ఆగస్టు 24 వీళ్ళిద్దరూ తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించారు. నాలుగవ రాష్ట్రపతిగా వరహగిరి వెంకటగిరి 1969 ఆగస్టు 24 నుండి 1974 ఆగస్టు 24 వరకు పదవీకాలం చేపట్టారు. దాని తర్వాత ఐదవ రాష్ట్రపతిగా ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. ఈయన 1974 ఆగస్టు 24 నుండి 1977 ఫిబ్రవరి 11న పదవిలో ఉంటుండగా మరణించారు. ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ పదవిలో ఉంటుండగా మరణించడం వల్ల తాత్కాలిక రాష్ట్రపతిగా బిడి శెట్టి 1977 ఫిబ్రవరి 11 నుండి 1977 జూలై 25 వరకు వ్యవహరించారు. ఆరవ రాష్ట్రపతిగా నీలం సంజీవ్ రెడ్డి గారు. ఈయన 1977 జూలై నుండి 1982 జూలై వరకు రాష్ట్రపతిగా పదవీ కాలాన్ని చేపట్టారు. ఏడవ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్. ఈయన 1982 జూలై 25 నుండి 1987 జూలై 24 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. తర్వాత రామస్వామి వెంకటరామన్. ఈయన 1987 జూలై 25 నుండి 1992 జూలై 24 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. తర్వాత తొమ్మిదవ రాష్ట్రపతిగా డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారు. ఈయన 1992 జూలై 25 నుండి 1997 జూలై వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 10వ రాష్ట్రపతిగా కేఆర్ నారాయణన్. ఈయన 1997 జూలై 25 నుండి 2002 జూలై 24 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 11వ రాష్ట్రపతిగా ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈయన 2002 జూలై 25 నుండి 2007 జూలై 24 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 12వ రాష్ట్రపతిగా ప్రతిభా పాటిల్. ఈమె 2007 జూలై 25 నుండి 2012 జూలై 25 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 13వ రాష్ట్రపతిగా ప్రణబ్ ముఖర్జీ గారు. ఈయన 2012 జూలై 25 నుండి 2017 జూలై 25 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. 14వ రాష్ట్రపతిగా రామ్నాథ్ కోవింద్ గారు 2017 జూలై 25 నుండి 2022 జూలై 25 వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఆ తర్వాత 15వ రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము. ఈమె 2022 జూలై 25 నుండి కొనసాగుతున్నారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో భారత ఉపరాష్ట్రపతుల గురించి మనం తెలుసుకుందాం.